Hi friends, welcome to SOMUCOMPETITIVEGUIDANCE. AP DSC అభ్యర్థులకు మరొక ఇంపార్టెంట్ అప్డేట్, అదే రకంగా గుడ్ న్యూస్గా కూడా తెలపచ్చు అనమాట అండి. ఏంటి ఆ గుడ్ న్యూస్, దానికి సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది ఈ వీడియోలో మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. వివరాలకు మనం వెళ్ళినట్లయితే కనుక AP DSC 2025 సంబంధించినటువంటి థర్డ్ ఫేజ్ కాల్ లెటర్స్ అనేటువంటిది వస్తున్నట్లుగా మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక అభ్యర్థులు ఒకసారి చెక్ చేసుకోండి. ఇది కాల్ లెటర్స్ ఎలా వస్తాయని మనం చూసుకున్నట్లయితే కనుక చాలామంది ఆస్పిరెంట్స్ డౌట్ పడుతున్నారు అనమాట. ఎందుకంటే మీకు కాల్ లెటర్ తెలిపాను కదండి, ఫస్ట్ మనకి ఎప్పుడైతే కాల్ లెటర్స్ వచ్చిన తర్వాత వారిని వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. వెరిఫికేషన్ పిలిచిన తర్వాత ఏ ఒక్క చిన్న డిఫెక్షన్ అన్నా కానీ వాళ్ళ తర్వాత ర్యాంక్ ఉన్నటువంటి వారిని పిలుస్తారన్నట్టు తెలపడం జరిగింది. సో ఆ రకంగా చూసుకున్నట్లయితే కనుక సెకండ్ ఫేజ్ కాల్ లెటర్స్ అన్నీ కూడా రావడం జరిగింది అనమాట. ఇది థర్డ్ ఫేజ్ కాల్ లెటర్ అనమాట అండి. సో మీరు మీ యొక్క సైట్ అంటే APDSC సైట్లోకి వెళ్ళి మీరు మీ హాల్ టికెట్స్ అనేటువంటిది దాన్ని ఒకసారి మీరు అభ్యర్థులు చెక్ చేసుకున్నట్లయితే కనుక వీరికి 7th నుంచి మళ్ళీ హాల్ టికెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేస్తున్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది మనం చూసుకున్నట్లయితే కనుక డైరెక్ట్గా ఇందులో మనం ఏపీడిఎస్సిలోకి మనం వెళ్దామండి. AP DSC అని మనం దాన్ని క్లిక్ చేసినట్లయితే కనుక మనకి ఈ రకంగా పేజ్ అనేటువంటిది ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక క్యాండిడేట్ లాగిన్ అనేటువంటి దాంట్లో మీరు లాగిన్ చేసేసుకుని, మీరు లాగిన్ అయిపోయిన తర్వాత మీ యొక్క మీ యూజర్ నేమ్, మీ పాస్వర్డ్, మీ క్యాప్చర్ అనేటువంటిది ఎంటర్ చేసేసి సైన్ ఇన్ చేస్తే మీ కాల్ లెటర్ అనేటువంటిది మీ ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేటువంటిది మీకు అందులో తెలిసిపోతుంది. కాబట్టి compulsory each and every student compulsory దీన్ని మీరు చూసుకోండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. అంటే మేబీ మీ ముందు ర్యాంకు, మీకు ముందున్నటువంటి ఒక ర్యాంకు తోటి మీకు ఒకవేళ పోయినసారి సెకండ్ ఫేజ్ కాల్ లెటర్స్ ఒకవేళ మీకు రానట్లయితే కనుక సెకండ్ ఫేజ్ కాల్ లెటర్ మీకు ముందున్న ర్యాంకుతో ఆగిపోతే కనుక ఈ థర్డ్ ఫేజ్లో మీకు వచ్చేటువంటి 100% ఛాన్స్ ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇది మీరు చూసుకోండి, మీకు ఇది ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది అనమాట అండి. వన్స్ ఒకసారి మీరు రొటీన్ చెక్గా వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు కాల్ లెటర్ ఉన్నట్లయితే కనుక దాన్ని మీరు తీసుకోవచ్చు. అలాగనే చూసుకున్నట్లయితే కనుక మళ్ళీ వెరిఫికేషన్ అనేటువంటిది ఆ ఆర్టికల్ మనకి రావడం జరిగింది అనమాట. ఆంధ్రజ్యోతిలో అనంతపురం సంబంధించినటువంటిది డిఎస్సి 2025లో బోగస్ల నివారణకు చర్యలు అని చెప్పేసి రావడం జరిగింది. రేపు ఇతర జిల్లా బృందాలతో కూడా పరిశీలిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అయితే డిఎస్సి 2025 సంబంధించినటువంటి అభ్యర్థుల సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్ చేయనున్నట్లుగా సమాచారం రావడం జరిగింది. గత నెల 28, 29న కమిటీ బృందాలు 770 మంది సెలెక్టెడ్ అభ్యర్థుల సర్టిఫికేట్లను పరిశీలించడం జరిగింది. అయితే ఆరోపణలు వస్తుండడంతో మళ్ళీ వారిని పరిశీలించి అధికారులను ఆదేశించడం జరిగింది. దీంతో డిఈఓ ప్రసాద్ బాబు గారి పర్యవేక్షణలో ఈ నెల 4న రీవెరిఫికేషన్ అనేటువంటి జరిగింది. అప్పుడు కూడా రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి అనేక రిమార్కులు అనేటువంటిది కూడా రావడం జరిగింది అనమాట అండి. అనంతపురం జిల్లా నుంచి కూడా 6 అభ్యర్థుల ఎంపిక సమాచారంపై రిమార్కులు అనేటువంటిది రావడం జరిగింది. వాటిపై రాష్ట్ర కమిటీ కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొన్ని జిల్లాల డిఈఓలను షోకాజ్ అదే రకంగా ఛార్జ్ షీట్లు ఇచ్చినట్లుగా, ఛార్జ్ మెమోలు ఇచ్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో అలాగనే ముందుగా పరిశీలన బృందంతో సభ్యులతో కాకుండా మరో కమిటీతో సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయించాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఈ నెల 5న జిల్లా విద్యాశాఖ మంత్రులు రీవెరిఫికేషన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. అప్పుడు కూడా అనేక రిమార్కులు బయటపడడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక బోగస్ సర్టిఫికేట్లు, తప్పుడు సర్టిఫికేట్ పెట్టినటువంటి వారికి కరెక్ట్గా ఉందా లేదని చెప్పేసి రీవెరిఫికేషన్ అనేటువంటి చేస్తున్నారనమాట అండి. ఈ రీవెరిఫికేషన్లో కూడా ఏమైనా సర్టిఫికేట్లు అభ్యంతరాలుగా ఉన్నట్లయితే కనుక దాని తర్వాత ఉన్నటువంటి వారికి ఇస్తారు కాబట్టి సో ఇది కూడా ఒక రకంగా చూసుకున్నట్లయితే కనుక యూస్ఫుల్. అంటే ఎవరైతే జెన్యున్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో జెన్యున్ క్యాండిడేట్స్కి ఇది ఎంతగానో యూస్ఫుల్ అవుతుంది జరుగుతుంది అనమాట అండి. సో 20కి పైగా అభ్యర్థులు పెండింగ్ అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. అట్లానే కొందరిని రిజెక్ట్ అనేటువంటి చేసి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పిస్తారు. ఇట్లా అవకాశం కల్పించే దాంట్లో జెన్యున్గా ఉన్నటువంటి వారికి వచ్చినట్లయితే కనుక ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది కాబట్టి సో ఒక రకంగా రీవెరిఫికేషన్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఎంతగానో ఆస్పిరెంట్స్, జెన్యున్ ఆస్పిరెంట్స్ ఎవరైతే జెన్యున్గా ఉన్నారో వారికి ఈ రీవెరిఫికేషన్ అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది కాబట్టి సో ఇది కంపల్సరీగా ఉండాల్సిందనమాట అండి. సో గుర్తుపెట్టుకోండి, ఆ మనకి థర్డ్ ఫేజ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వస్తుంది. అదే రకంగా రీవెరిఫికేషన్ చేస్తున్నారు కాబట్టి మరిన్ని వెరిఫికేషన్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి మన SOMUCOMPETITIVEGUIDANCEని రెగ్యులర్గా మీరు అప్డేట్ ఉన్నట్లయితే కనుక పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్నట్లయితే కనుక మీకు రెగ్యులర్ అప్డేట్స్ అనేటువంటిది నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట అండి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్గా ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే కనుక మన ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని చెప్పేసి క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో పొందుపరచడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్, రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.